అందరికీ నమస్కారం. ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నగారిని గెలిపించాలని ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి ఓట్లు అభ్యర్థిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నాము. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మాకన్నా ముందుగా మేము ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు దించుదామా, తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దెని ఎక్కిద్దామా అన్న అన్న ఇదిలోనే మేము ఉన్నాము. మీరు చెప్పినా చెప్పకపోయినా మేము తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటు వేస్తాము. అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాము. అనంతపురం అర్బన్లో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఇప్పుడు ఇంతకు ముందున్న ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. దాంట్లో ముఖ్యంగా అన్న క్యాంటీన్. అన్న క్యాంటీన్ వల్ల ఇప్పుడున్న ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఇక్కడ ఇరుకిరుకు సందులు, కనీసం తినడానికి తిండి లేని ఎంతో మంది నిరుపేదలు అన్న క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయల భోజనంతో కడుపు నింపుకునే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు నాయుడు గారి మీద కక్షతో అన్న క్యాంటీన్ తీసివేయడం జరిగింది. నాయుడు గారు ప్రజల గురించి ఎంతో ఆలోచన చేసి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ముందుగా మహిళల గురించి, మహిళలు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు, వాటి నుంచి తొలగించాలని ఆయన ప్రతి నెల మహిళలకు పదహైదు వందల రూపాయల అకౌంట్లోకి వేయబోతున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు, అలాగే ప్రతి బిడ్డకు ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు చదువుతున్నా కూడా ఒకే ఇంట్లో వాళ్ళకి ఏడాదికి పదహైదు వేల రూపాయల చొప్పున అందించనున్నారు. ఏ ఏడా ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వనున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వనున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వనున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా ముఖ్యమంత్రిని చేసుకుందాం. అనంతపురం అర్బన్లో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.